రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మొక్కజొన్న దగ్గరకు రావడం జరిగింది. ఇంతకు ముందు వీడియోలో 2 వీడియోలు పెట్టాము, పెద్ద స్పందన అయితే రాలే మన వీడియోలకైతే గన. నేనైతే గన ఖచ్చితంగా అంటే సీనాకాయల వీడియో కంటే ఈ మొక్కజొన్నకు తెగులు వచ్చింది, నేను కొంత ఇబ్బంది పడతానంటే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తారు అని అనుకున్నా. అయినా కానీ ఏమో ఈ వీడియో చూడడానికి ఏమో చాలామంది ఇష్టపడినట్లున్నారు. ఏమంటే ఊరికి చీనాకాయల రేట్లు చెప్పినామా, చూసినామా, ఆ రేటు మనకు అవసరమా, పెద్ద స్వార్థం అయిపోయింది మన రైతులలో కూడా. ఇంత స్వార్థం పనికిరాదన్నా. చాలా మంది వీడియో చూసి నేను చాలా కామెంట్లు వస్తాయనుకున్నా, కనీసం అంటే ఒక 5-6 కామెంట్ల కంటే ఎక్కువ రాలే. ఎందుకంటే రైతులు ఇబ్బంది పడినప్పుడు నా మొక్కజొన్న చూడండి, ముందు పూర్వం ఎర్రగా అయిపోయి చూడండి ఎట్లున్నా చూడండి, ఇప్పుడు చాలా అద్భుతంగా తోడైంది. మళ్ళీ కొంతమంది ఫోన్లు చేసి ఆ మిత్రులు సలహాలు ఇవ్వడం వల్ల ఆ కొరాజన్ అది కలిపినా చూడండి ఎంత రిజల్ట్ వచ్చింది, ఎట్లా ఏం కథ అనేది. నేను ఫస్ట్ స్ప్రేయింగ్ చేస్తాం అది చేస్తాం అనుకున్నా, ఆ వీడియో కూడా పెట్టడం జరిగింది చూడు.
రైతు సోదరులందరికీ నమస్కారం.
చూసి ఏ కొంతమంది రైతులకు ఉపయోగపడినా కూడా నేను చాలా సంతోషపడతా.
నిన్న మొక్కజొన్న కొంచెం డ్యామేజ్ అవుతుంది, సైడ్ ఈ కొసలన్నీ ఎండిపోతున్నాయని చెప్పి రైతుల స్పందన అయితే కనుక చాలా బాగుంది. చాలా మంది ఫోన్ చేసినారు, ఇది మందు పోయి ఈ ప్రకారంగా పోయి ఇట్లా డిప్పుల మందు ఇచ్చినావా, దీని లోపల ఏమేమి అన్ని రోగాలు దీని గురించి మనం నేనైతే కన్నా ఫస్ట్ టైం పెట్టినా కాబట్టి ఇంత కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది ఇది. అయినా ఏం కాదులే, ఇట్లా ఇది ఇంత ఇది లేదులే అని అనుకున్నాం అనమాట. ఈ సైడు సుడి అంతా పోవడము అట్లా ఇట్లా జరుగుతుంటే కన్నా మంచి నా మిత్రులు అందరూ సలహాల మేరకు నువ్వు ఎంత స్ప్రే చేసినా కూడా దీనికైతే కన్నా పనికి రాదన్నా అని చెప్పినారు ఒకటేసారి. నేనైతే కన్నా స్ప్రే చేద్దాం అనుకున్నా ఫస్ట్, లేదు మొక్కజొన్నకంతా ఈ గుళికలతోనే పోవాలని చెప్పినారు. ఈ గుళికలు ఇసుక రెండు కలిపి ఏమేం చేసినా అది కొరాజన్, ఒరిజినల్ డూఫంట్ వాళ్ళ కొరాజన్ తీసుకొచ్చి ఈ ఇసుకకంతా కొంచెం వాటర్లో కలుపుకొని ఇసుకకు మొత్తం అంతా కలిపి ఇవి గుళికలు చూడండి. ఆ కంపెనీ అది మంచిదా కాదా మీరే డిసైడ్ చేసి చెప్పండి. అక్కడ పేరు అవన్నీ వచ్చినా చూడండి. ఆ గుళికలు ఫస్ట్ కొరాజను వాటర్లో కలుపుకొని కొంచెం, అంటే ఎక్కువ వాటర్ ఏం కాదు, అంతే 1 లీటర్ వాటర్ కలిపింటాము. సుమారు ఒక 10 సేర్లు ఇసుక ఉంటుంది. మళ్ళీ ఈ మందు కూడా వస్తుంది కాబట్టి అంత సర్ది వస్తుందని. ఇది నాది తోట 3 ఎకరాలు, ఇది పక్కన ఇంకో ఎకరా ఉంది, మొత్తం 4 ఎకరాలు ఈసారి మొక్కజొన్న పెట్టడం జరిగింది. అది బాగుంది. ఇది కొంచెం నేతదును కాబట్టి ఈ విధంగా ఉంది. అది మంచి ఎత్తు ఉంది, ఏం దానికైతే ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు దీనికి కొరాజన్ అంతా అట్లా మిక్స్ చేసి ఆ ఇసుక అంతా పట్టడం జరిగింది. అది ఆరే కొద్ది ఆరే కొద్ది వైట్ కలర్లో వచ్చింది అనమాట. మళ్ళీ ఇవి బ్లూ కలర్లో గుళికలు ఉన్నాయి కాబట్టి మీకు ఇట్లా ఆ బ్లూ మాదిరి కనిపించింది. మొత్తం అంతా ఇదంతా ఈ మొక్కజొన్నలో ఇంకా సుళ్ళల్లో వేసుకుంటూ వేసుకుంటూ పోవడం జరిగింది. ఇది రిజల్ట్ వస్తుందా రాదా అదే మీరు కామెంట్ చేయండి. ఇది మంచి పద్ధతేనా, ఇంకా ఏమన్నా వేరే వేరే చేసింటే ఏమన్నా బాగుంటుందని మీరు కామెంట్ చేయండి.
రిజల్ట్ అయితే సూపర్గా వచ్చింది. దీనికి సాక్ష్యం ఆ ముందు వీడియోనే.
ప్లీజ్ కామెంట్ చేసి రైతులందరికీ ఉపయోగపడాలి, నాకు ఒక్కనికే కాదు. మళ్ళీ ఈ ఫ్యూచర్లో ఎవరికి రాకోకుండా చూద్దాం. Bye friends.